ప్రపంచంలో ఎన్నో వింతలు ఉన్నాయి. వాటిలో టాప్ సెవెన్లో నిలిచిన wonders గురించి ఈ వీడియోలో తెలుసుకుందాం. ప్రపంచవ్యాప్తంగా జరిగిన ఓటింగ్ ఆధారంగా ఎంపిక చేసిన ఈ సెవెన్ వండర్స్ని రెండు వేల ఏడు జూలై ఏడో తేదీన ప్రకటించారు. మరి ఇవి ఆ టాప్ సెవెన్లో ఎందుకు చేరాయి, గల కారణాలేంటి, వాటి ప్రాముఖ్యత, వాటి విశేషాలు, వాటి చరిత్ర గురించి అయితే ఈ వీడియోలో పూర్తిగా తెలుసుకుందాం. మాచు పిచ్చు. మాచు పిచ్చు అంటే పురాతన శిఖరం అని అర్థం. దక్షిణ అమెరికాలోని పెరు దేశంలో శిథిలమైపోయిన ఒక అద్భుతమైన నగరం ఇది. సముద్రానికి ఏకంగా రెండు వేల నాలుగు వందల ముప్పై మీటర్ల ఎత్తులో ఎత్తైన శిఖరం పైన నిర్మించబడిన ఈ నగరం పద్నాలుగు వందల ముప్పై ఎనిమిదో సంవత్సరం నుండి పద్నాలుగు వందల డెబ్బై రెండో సంవత్సరం వరకు పరిపాలించిన పచ్చకుట్టి అనే రాజు కోసం అప్పటి ఇంకా అనే తెగవారు ఈ నగరాన్ని నిర్మించారని చరిత్రకారులు చెబుతూ ఉంటారు. సూర్యుని కోసం కట్టిన సన్ టెంపుల్ ఇక్కడ మరొక ప్రత్యేకత. ఇంత ఎత్తైన పర్వతం మీద అంత అద్భుతమైన నగరాన్ని అప్పటి వాళ్ళు ఎలా నిర్మించారు అన్నది ఇప్పటికి కూడా ఒక అంతుచిక్కని మిస్టరీగానే ఉండిపోయింది. అయితే ఈ నగరాన్ని దేవతలు నిర్మించారని కొంతమంది అంటే, మరికొంతమంది ఈ నగరాన్ని ఏలియన్స్ నిర్మించారు అని అంటూ ఉంటారు. పంతొమ్మిది వందల ఎనభై మూడో సంవత్సరంలో యునెస్కో ప్రపంచ వారసత్వ సంపదగా దీన్నైతే ప్రకటించింది. రెండు వేల ఏడులో ఈ మాచు పిచ్చుని ఏడు వింతలలో ఒకటిగా అయితే చేర్చారు. గ్రేట్ వాల్ ఆఫ్ చైనా ప్రపంచంలోనే మనిషి నిర్మించిన కట్టడాలలో అతిపెద్ద నిర్మాణం ఇదే. ఒకటి కాదు, రెండు కాదు, ఏకంగా ఎనిమిది వేల ఎనిమిది వందల యాభై ఒక్క కిలోమీటర్ల పొడవైన గోడ ఇది. ఈ గోడ అనేక గోడల సమూహం. అయితే ఈ అన్ని గోడలు పొడవు కలిపి చైనా వాల్ పొడవు ఇరవై ఒక్క వేల నూట తొంభై ఆరు కిలోమీటర్లు ఉంటుందంట. క్రీస్తుపూర్వం రెండు వందల ఇరవై ఒకటో సంవత్సరం నుండి రెండు వందల ఆరవ సంవత్సరం వరకు చైనాను పరిపాలించిన కిమ్షి హువాంగ్ అనే ఒక రాజు దీని నిర్మాణాన్ని అయితే చేపట్టాడు. ఆయన తరువాత చైనాను పరిపాలించిన ఎంతోమంది రాజులు ఈ గోడ నిర్మాణాన్ని కొనసాగించడం, మరమ్మతులు చేయడం చేశారు. సరిహద్దులలో శత్రువుల దాడి నుండి రక్షణ కోసం ఈ గోడనైతే నిర్మించడం జరిగింది. అయితే ఈ గోడ నిర్మాణం జరిగే సమయంలో ఎన్నో లక్షల మంది వాళ్ళ ప్రాణాలను అయితే కోల్పోయారు. ఆ చనిపోయిన వారిని దహనం చేసిన గుర్తులను ఆర్కియాలజిస్టులు ఈ గోడ కింద భాగంలో గుర్తించారు. ఎత్తైన పర్వత లోయల గుండా ఈ గోడను నిర్మించడం ఎంత కష్టమో అర్థం చేసుకోవచ్చు. ఎప్పుడో క్రీస్తు పూర్వం నిర్మించిన ఈ గోడ ఇప్పటికీ నిలిచి ఉండడం ఒక వింతే అని చెప్పాలి. పంతొమ్మిది వందల ఎనభై ఏడులో యునెస్కో ఈ గోడని the world heritage లిస్టులో అయితే చేర్చింది.
క్రైస్ట్ the redeemer ముప్పై ఎనిమిది మీటర్ల ఎత్తు, ఆరు వందల ముప్పై ఐదు టన్నుల బరువు ఉన్న యేసుక్రీస్తు విగ్రహం ఇది. ఇది బ్రెజిల్లోని టెజూకా అనే ఫారెస్ట్లోని కార్గోవాడో పర్వతం మీద ఉంది. కార్గోవాడో పర్వతం మీద ఇంత పెద్ద విగ్రహాన్ని నిలబెట్టాలి అన్న ఆలోచన పద్దెనిమిది వందల యాభైయో సంవత్సరంలో వచ్చింది. కానీ చాలా కారణాల వల్ల ఈ నిర్మాణం అయితే ఆగిపోయింది. చివరికి పంతొమ్మిది వందల ఇరవై రెండు నుంచి పంతొమ్మిది వందల ముప్పై ఒకటో సంవత్సరం మధ్యకాలంలో, అంటే తొమ్మిది సంవత్సరాల పాటు డాండోస్కీ అనే ఫ్రెంచ్ శిల్పి అయితే దీన్ని అయితే తయారు చేశాడు. పంతొమ్మిది వందల ముప్పై ఒకటి అక్టోబర్ పన్నెండో తేదీనైతే ఈ విగ్రహ ఆవిష్కరణ అయితే జరిగింది. తాజ్మహల్ ఇది ప్రేమకు చిహ్నం. పదిహేడవ శతాబ్దంలో మొఘల్ చక్రవర్తి అయిన షాజహాన్ తన భార్య ముంతాజ్ కోసమైతే దీన్ని నిర్మించాడు అని చెప్పుకుంటూ ఉంటారు. ఇరవై రెండు వేల మంది కార్మికులు, వెయ్యి ఏనుగులు ఈ నిర్మాణంలో అయితే పాల్గొనడం జరిగింది. దీన్ని నిర్మించడానికి ఇరవై ఒక్క సంవత్సరాలు పట్టిందంట. అప్పట్లోనే ఈ తాజ్మహల్ నిర్మించడానికి మూడు కోట్ల ఇరవై లక్షల రూపాయలు ఖర్చయిందంట. ఈ తాజ్మహల్ ఉదయం ఒక రంగులో, మధ్యాహ్నం ఒక రంగులో, సాయంత్రం రాత్రులలో మరో రంగులో అయితే కనిపిస్తుందంట. అయితే ఈ అందమైన కట్టడంలో కొన్ని మిస్టరీలు కూడా లేకపోలేదు. పిఎన్ ఓక్ అనే ఒక వ్యక్తి రాసిన తాజ్మహల్ the true story అనే పుస్తకంలో అసలు షాజహాన్ తాజ్మహల్ని కట్టించలేదని, అది ఒక పురాతనమైన శివుని గుడి అని, దాని అసలు పేరు తేజో మహాలయ అని ఆ పుస్తకంలో అయితే పేర్కొన్నాడు. ఈ తేజో మహాలయ అనే పేరు నుండే తాజ్మహల్ అనే పేరు వచ్చిందంట. అలాగే న్యూయార్క్కి సంబంధించిన ఒక శాస్త్రవేత్తల బృందం తాజ్మహల్ నిర్మించడానికి వాడిన రాతిని కార్బన్ డేటింగ్ పరీక్ష చేసినప్పుడు ఈ తాజ్మహల్ షాజహాన్ కాలం కంటే మూడు వందల సంవత్సరాల ముందే నిర్మించబడిందని తేలింది. ఇలా తాజ్మహల్లో ఇప్పటికీ ఎన్నో అంతుచిక్కని మిస్టరీలు అయితే ఉన్నాయి. ఏది ఏమైనప్పటికీ తాజ్మహల్ భారతదేశపు గొప్ప చారిత్రాత్మక కట్టడంగా, ప్రేమకు చిహ్నంగా అయితే మిగిలిపోయింది. చిచెన్ ఇట్జా. చిచెన్ ఇట్జా అనేది మెక్సికో దేశానికి చెందిన ఎన్నో ఏళ్ల క్రితం నాటి మయాన్ నాగరికతకు చెందినది. ఎల్ ప్లాస్టియో అనేది ఇక్కడ ప్రత్యేక నిర్మాణం. ముప్పై మీటర్ల ఎత్తు ఉండి పిరమిడ్ ఆకారంలో ఉండే ఇది కుకున్ ఖాన్ అనే నాగదేవుడి గుడి. తొమ్మిదో శతాబ్దం నుండి పన్నెండో శతాబ్దం మధ్యకాలంలో దీన్ని అయితే నిర్మించడం జరిగింది. ఈ గుడికి ఉండే మూడు వందల అరవై ఐదు మెట్లు సంవత్సరానికి ఉండే మూడు వందల అరవై ఐదు రోజులనైతే తెలియజేస్తుందంట. ప్రపంచం ఎప్పుడు అంతమవుతుందో చెప్పే మయాన్ క్యాలెండర్ కూడా ఈ నాగరికతకు చెందిందే. ఇక్కడ ఉండే బావి మరో ఒక ప్రత్యేకత. అప్పట్లో వర్షాలు సరిగ్గా కురవని సమయంలో వర్షాలకు అధిపతి అయిన చాక్ అనే దేవుణ్ణి సంతోషపెట్టడానికి ఎంతోమంది ప్రజలు ఈ నూతిలో దూకి ఆత్మహత్య చేసుకునే వాళ్ళంట.
పెట్రా. పెట్రా అనేది జార్డాన్ దేశంలోని ఒక చారిత్రాత్మక మరియు అద్భుతమైన నగరం. గ్రీకు భాషలో పెట్రా అంటే రాయి అని అర్థం. క్రీస్తు పూర్వం ఆరవ శతాబ్దంలో ఎత్తైన రాళ్లను చెక్కి నిర్మించిన మహా కట్టడం ఇది. నబాడియస్ అనే జాతి వాళ్లకు ఇది రాజధానిగా ఉండేది. అయితే ఈ నగరం క్రీస్తు శకం మూడు వందల అరవై మూడో సంవత్సరంలో వచ్చిన భూకంపం కారణంగా శిథిలమైపోయి క్రమక్రమంగా ఇసుకలో కూరుకుపోయింది. ఆ తరువాత పద్దెనిమిది వందల పన్నెండు వరకు ఈ నగరం గురించి ప్రపంచానికి తెలియదు. పద్దెనిమిది వందల పన్నెండో సంవత్సరంలో స్విట్జర్లాండ్కి చెందిన ఒక చారిత్రాత్మక పరిశోధకుడు అక్కడ ఉన్న చరిత్రను గమనించి ఈ ప్రాంతంలో ఒక నగరం ఉంటుందని గ్రహించి తవ్వకాలను అయితే చేపట్టాడు. అలా అప్పుడు చేసిన పురావస్తు తవ్వకాలలో ఈ నగరం అయితే బయటపడింది. ఇక్కడి శిల్పాలు, రాళ్ళు పింక్ కలర్లో ఉండడం వల్ల దీన్ని పింక్ సిటీ అని, అలాగే చాలా కాలం పాటు కనుమరుగైపోవడం వల్ల లాస్ట్ సిటీ అని కూడా పిలుస్తూ ఉంటారు. ఈ పెట్రా నగరం పంతొమ్మిది వందల ఎనభై ఐదు నుండి యునెస్కో వరల్డ్ హెరిటేజ్ సైట్లో అయితే ఒకటిగా ఉంటుంది. ఈ పెట్రా నగరం ఈ భూమి మీద మనిషి పుట్టినప్పటి నుండి చనిపోయేలాగా తప్పకుండా చూడవలసిన నగరంగా అయితే చెప్పుకుంటూ ఉంటారు. కొలోజియం క్రీస్తు శకం డెబ్బయో సంవత్సరంలో వెస్పాసియస్ అనే చక్రవర్తి దీని నిర్మాణాన్ని ప్రారంభించగా, క్రీస్తు శకం ఎనభయో సంవత్సరంలో టైటస్ అనే చక్రవర్తి దీన్నైతే పూర్తి చేశాడు. దీనిని ప్రారంభించే సమయంలో రోమన్ రాజు అయినటువంటి టైటస్ తొమ్మిది వేల జంతువుల్ని ఈ నిర్మాణానికైతే బలిచ్చాడు. నూట ఎనభై తొమ్మిది మీటర్ల పొడవు, నూట యాభై ఆరు మీటర్ల వెడల్పు, నలభై తొమ్మిది మీటర్ల ఎత్తు ఉండే ఇది రోమన్ సామ్రాజ్యం చేత నిర్మించబడిన ఒక పెద్ద స్టేడియం వంటి నిర్మాణం. దీనిలో ఒకేసారి యాభై వేల మందికి పైగా కూర్చుని వీక్షించే అవకాశం ఉంటుంది. దీని లోపల నాటకాలు, యుద్ధ పోటీలు, జంతువుల వేటలు, పండుగలు ఇలా ఎన్నో ప్రదర్శనలు జరిగేవి. దీని లోపల జరిగిన పోటీలలో సుమారుగా ఐదు లక్షల మందికి పైగా ప్రజలు, పది లక్షలకు పైగా జంతువులు చనిపోయాయంట. అయితే క్రీస్తు శకం పద్దెనిమిది వందల నలభై ఏడు మరియు పన్నెండు వందల ముప్పై ఒకటో సంవత్సరంలో వచ్చిన భూకంపాల కారణంగా ఈ నిర్మాణంలో మూడు వంతులలో రెండు వంతులు శిథిలమైపోయింది. ప్రతి సంవత్సరం కొన్ని లక్షల మంది దీన్ని వీక్షించడంతో రోమన్లోనే the most famous tourist ప్లేస్గా అయితే మారిపోయింది. ఓకే ఫ్రెండ్స్, ఈ వీడియో అయితే ఇంతే. ఈ టాప్ సెవెన్ వండర్స్లో ఏ దాని దగ్గరికైనా మీరు ఇంతకుముందే వెళ్ళుంటే దాన్ని ఏమైతే కామెంట్ చేయండి. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, మరింత మందికి షేర్ చేయండి. ఇలాంటి మరెన్నో వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.